తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము.
ఎరుకని ఎలా ప్రాప్తించుకోవాలంటే ఎరుకను ప్రాప్తించుకోలేం. అలా ప్రాప్తించుకుంటే అసలు ఎక్కడంతా ఎందుకుంటాం మనం? హ్యాపీగా మనం వేరే మాస్టర్స్ అయిపోతాం, అంతా మారిపోతుంది. అందుకని ఏం చేయాలంటే ఎరుకని మిస్ అయ్యే టైంలో నిరంతరం ఆ మాస్టర్స్ కనెక్టివిటీలో, అంటే నిరంతర సజ్జనులతో సాంగత్యం, నిరంతర స్వాధ్యాయాలు అట్లా ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు సత్యం తెలుసు, కానీ అప్పుడు మర్చిపోయి మనం బాధ అనిపిస్తుంటాం. కనుక ఎరుకని ఎలా ప్రాప్తించుకోవాలి, ఎరుకని ఎలా సంపాదించుకోవాలి అన్న ప్రశ్నకి ఆన్సర్ ఏంటంటే ఎరుకని నిరంతరం గుర్తు చేసే మాస్టర్స్తో మీరు కనెక్ట్ అయి ఉండాలి ఒకటి, అదే సజ్జన సాంగత్యం. రెండోది, ఎప్పుడన్నా ఎరుకు కోల్పోయినప్పుడు మీరు ధ్యానంలో కూర్చొని మాస్టర్స్ని అడగచ్చు. అంటే అంటే మాస్టర్స్ నేను ఎప్పుడన్నా ఎరుకు కోల్పోతే దయచేసి నాకు అవాంతరం ప్రకటించండి అని కోరుకోవచ్చు. అప్పుడు ఏమవుతుందంటే మీరు మాస్టర్స్ నీకు డిస్టర్బ్ చేస్తారు. అంటే ఎవరన్నా గురించి అయినా చెడ్డగా మాట్లాడుతున్నావు అనుకో, అప్పుడు వెంటనే మాస్టర్స్ నీకు ఫోన్ మోగటం ఇంకోటి ఏదో చేస్తారు, అలాగనమాట. సో మీరు అలా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. కనుక ఇది చాలా ముఖ్యమైనది. ఎరుకని ఎలా పెంచుకోవాలి అనేది ఏం లేదు, ఎరుక అనేది ఉంటుంది కానీ దాన్ని మర్చిపోతాం, అది ప్రాప్తించబడే ఉంటుంది, ప్రాప్తించకుండా ఉండదు. అంటే నీ లోపల ఆల్రెడీ ఉంది, కానీ దాన్ని నువ్వు డెవలప్ చేసుకోవాలి అంటే దానికి సంబంధించిన ఎరుకతో ఎరుకను పొందిన మాస్టర్స్తో ఎక్కువ కనెక్ట్ అయ్యి ఉండాలి. రెండు, ధ్యానంలో కూర్చొని మాస్టర్స్కి విన్నపం చెప్పుకోవాలి, నా ఎరుక కోల్పోయినప్పుడు దయచేసి నన్ను ఎరుకుపరచండి అని. అట్లా మీకు ఆ టైంలో ఏదో డిస్టర్బెన్స్ వస్తుంది. సో ఇది ఎరుకను కోల్పోయినప్పుడు ఎలా సంప్రాప్తించుకోవాలన్న దానికి ఆన్సర్ నిరంతర సజ్జనులతో సాంగత్యం. This is most important. నిరంతర సజ్జన సాంగత్యం.